మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పదమూడవ డివిజన్ గౌతమ్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఫెడరేషన్ చైర్మన్ రాపోలు రాములు పాల్గొని అందరితో కలిసి కేక్ కట్ చేసి అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు సమాన హక్కులను కల్పించిన ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. తాను రాసిన రాజ్యాంగం ద్వారానే ఈరోజు బలహీన వర్గాలు రాజకీయంగా, విద్యాపరంగా ఉన్నత స్థాయిలో ఉన్నారని, ఆయన రచించిన రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరం చదివి ఆయన ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గౌతమ్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ కాలనీ అధ్యక్షులు భూపతి సారయ్య, సలహాదారు ఎండి గఫర్, ప్రధాన కార్యదర్శి ఈ ముత్యాలు వెంకటేష్, గౌరవ సలహాదారు దుర్గయ్య, మహేందర్, రహీం, ఫెడరేషన్ సభ్యులు, గౌతమ్ నగర్ కాలనీ వాసులు, అసోసియేషన్ మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను, కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
अरे आ जाओ आ जाओ, बुला रहे, लेडीज फर्स्ट।
आपके वास्ते बहुत लड़ाई करे उन्होंने।
इधर आ।
ఒక లైన్, ఒక లైన్, ఒక లైన్. మహిళలు మీరు ఏందమ్మా? ఒక ఐదు, ఒక రెండు నిమిషాలు ఆగవే బాబు. ఇదిగో ఇక్కడ నిలబడాలి ఒక్క లైన్ అంతా అయిపోయినాయి కదా.
ఫటాఫట్ ఫటాఫట్ వేసి దండం పెట్టుకుని
మేడం ఫోటో దింపారు దండేసింది పేపర్లు అదే రావాలి మేడం. జై భీమ్. రాత్రి ఆడ కాలిపోతుంటే వంద ఫోన్లు చేసినా వస్తలేరు మీ మీడియా. ఎట్లుందో మీ సంగతి. మీడియా మీద ఒక జీవో తీయాలి సార్.
చేసినా మళ్ళీ
ఏ మీడియా మీద, లోకల్ మీడియా మీద ఒక జీవో తీయాలి సార్.
పూలేరా అందరు పూలేరి పూలు పేరు పేరు పూలు చెప్పలే అనదు. చలో
వీడియోలో రారు.
పేరు పేరు అందరూ.
అక్కడ లైన్
ఇట్లా వస్తారా?
కానీ కానీ
లైన్ అయిపోతే ఈ లైన్
సరే సరే రైట్ రైట్.
అలా కొంచెం అట్లా చేసినప్పుడు ఇట్లకెళ్ళి నిలబడరు.
సరే ఇటు చేసుకుంటారు.
అటు బోకరే ఇక్కడికి ఈ
సరే సరే.
లైన్స్ వస్తున్నాయి వీడియోలో.
ఇది ఇది అయిపోయింది అబ్బా, ఇట్లా వేసుకుంటూ ఇటు వస్తారు.
ఇగో ఇటు ఆపేయి.
ఆపే ఆపే.
ఇక్కడ ఆపి, ఆపి, ఆపి.
ఇగో
ఇట్లకెళ్ళి వచ్చి చేస్తున్నారు. అందరు రారే.
ఇట్లా చేసుకుంటూనే దిగుతారు అన్న ఫోటోలు.
అందరం నిలబడి.
ఇట్లా చేసుకొని దిగి దిగి వెళ్ళిపోతారు అన్న.
అక్కడ చేస్తున్నా,
పూరే
आके सामने से सब जना.
గట్టిగా కొట్టండి. Happy birthday to Ambedkar sir.
Happy birthday to Ambedkar Saab.
జై భీమ్, జై భీమ్. సాధిస్తాం, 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 సాధిస్తాం. మహనీయుల ఆశయాలు సాధిస్తాం, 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 సాధిస్తాం.
మానీలు అనరా భయ్, మానీయుల ఆశయాలు నన్ను
మహనీయుల ఆశయాలను, మహనీయుల ఆశయాలను, మహనీయుల ఆశయాలను.
ఇగో, రండి.
Sir, ladies first sir. లే అక్కకి.
నాకు చెంచా చేస్తే చెంచాతో మంచిగా.
ఫోటో ఇప్పుడు ఫోటో
రోజు.
రెండు నిమిషాలు ఆగరు.
వాయిసెస్.
గౌతమ్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరుపుకున్నాము. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ ప్రఖ్యాతి ఆరు ప్రపంచ
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ప్రపంచ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ ప్రఖ్యాతి, మన రాజ్యాంగ నిర్మాత, ఆర్థికవేత్త, శాఖ మంత్రి, ఇలా అనేక మొత్తం సమస్యల మీద పోరాడిన వ్యక్తి. అప్పట్లో అంటరానితనాన్ని నిర్మించడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందడుగు వేసి ఈ కార్యక్రమము ఈరోజు ప్రజలకు తెలియజేసినందుకు వారికి, మన ప్రభుత్వానికి మా చేస్తున్న అంబేద్కర్ గారి ఆశయాలను మేమందరం కొనసాగిస్తాము.
కొంచెం వెనక పోయి పెద్ద తేడా.
నాకు ఈ అవకాశం ఇచ్చిన.
గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలను గౌతమ్ నగర్ కాలనీలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆయన జీవిత కాలంలో జీవిత కాలంలో తన పోరాటము మహిళల కోసము, ఓటు హక్కు కోసము, పేద ప్రజల కోసము, కుల మతాలకు అతీతంగా సమాజం ఉంటేనే దేశం బాగుపడుతుందని చెప్పి ఆయన ఆలోచన చేసి తను ఈరోజు ఒక్క రూపాయి లేకుండా మరి విదేశాల్లో మరి చదువుకొని పెద్ద పెద్ద చదువులు చదివి ఆయన భారతదేశానికి ఒక మంచి రాజ్యాంగం రాసిండు. మనకు ఓటు ఓటు హక్కు కల్పించిన మహనీయుడు ఆయనే. అంతకుముందుకు మన ఓటు హక్కు లేదు, ఆయనే ఓటు హక్కు కల్పించిండు. అదేవిధంగా మహిళలకు కూడా పురుషులతో పాటు వారు కూడా సమాన హక్కులు కావాలని అన్నాడు. సతీ సహగమనాన్ని, భర్త చనిపోతే భార్యను కూడా చితిలేసే పరిస్థితి ఆ రోజులలో ఉండే, దాన్ని కూడా వ్యతిరేకించిండు. వితంతు వివాహాలు చేసుకోవాలన్నాడు. ఈ విధంగా అనేకమైనటువంటి హక్కులను సాధించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఆయన పుట్టినరోజులు ఈరోజు పల్లె నుంచి మొదలుకొని ఢిల్లీ వరకే కాకుండా ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలోనే కాదు, మరి అమెరికాలో కానీ, రష్యాలో కానీ, జపాన్, జర్మనీలో కానీ, వియత్నాంలో కానీ ఈరోజు అత్యధిక విగ్రహాలు పెట్టినటువంటి ఏకైక నాయకుడు ఎవరు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా మరి మీరందరూ కూడా దీనికి చాలా కార్యక్రమాలు అయ్యేది ఉంది. అక్కడ కూడా మరి కార్యక్రమం ఉంది.